హాయ్ అండి, కాలిఫ్లవర్ సీజన్ అయితే వచ్చేసింది. కాలీఫ్లవర్తో ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు కదా. అన్ని వెరైటీల్లో కల్లా చాలా ఇష్టంగా పిల్లలు ఇష్టంగా తినేదైతే మాత్రం కాలిఫ్లవర్ పకోడీ. ఇవి పప్పులోకైనా, రసంలోకైనా, పప్పు సాంబార్లోకైనా, వేటిలోకైనా ఇలా నంచుకోవటంకైనా, లేదంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా అయినా చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ. ఇప్పుడైతే ప్రజెంట్ ఫ్రెష్గా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడైతే పురుగులు కూడా ఉండవు. పురుగులు ఉంటే బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసేసుకుని అంతా దానిలోంచి వాటర్ అన్నీ పంపేసి తీసుకోవటమే. లేదంటే చక్కగా ఇలాగ ఫ్రెష్గా శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా ఆరబెట్టేసుకుని ఆ తడి మాత్రం కొద్దిగా ఉండనివ్వండి, మా సాంతం ఆరనివ్వకండి. దానిలో కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, కారం, కొంచెం చిటికెడు పసుపు వేసేసుకుని 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసేసుకుని, ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ కడుగుతాం కాబట్టి దాని తడి ఉంటుంది కదా, ఆ తడే సరిపోతుంది, మనకి ఏం వాటర్ అవసరం లేదు. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ పకోడీ ఒక్కోటి అలా విడివిడిగా వేసేసుకోవటమే. చాలా ఈజీగా అయిపోయే స్నాక్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరో స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు అలా వేయించుకుని కొద్దిగా దాని మీద ఉప్పు చల్లుకుంటే ఆ పచ్చిమిరపకాయలు ఈ స్నాక్స్ నంచుకుంటూ చాలా టేస్టీగా ఉంటాయండి. అలా రెండో వాయి కూడా వేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా కాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.